గారికి బెజ్జం పెడతారా? గారని తెలియడానికి బెజ్జం పెడతారా? లేకపోతే ఇందాకేదో చెప్పా.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే పండగ అప్పుడుదనమాట. ఇప్పుడు పెడుతున్నాను, చాలా లేట్ కదా, నా అంత గ్రేట్ ఎవ్వరు ఉండరు, అంత లేట్గా పెడుతున్నాను. సో ఏమనుకోకుండా ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడైతే వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. యాక్చువల్గా అయితే మా ఇంటి దగ్గర మేమే ఉండేవాళ్ళం, బట్ ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అన్నీ తీసేసాం కదా, ఇంకా అయితే వదిన వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాం అనమాట. అక్కడి నుంచి పొద్దున్న లేచి భోగి స్నానం అవన్నీ చేసుకొని ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంటికంటే బావగారు వాళ్ళ దగ్గరకు అనమాట. ఇంకా అక్కడే భోజనాలు అవన్నీ కూడా అక్క వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇక్కడ వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మేము రెడీ అయ్యి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ అయితే అందరం బయలుదేరామన్నమాట. ఇక్కడైతే రోడ్డు మీద అన్నీ కూడా లైన్గా భోగి మంటలు, మంటలో పెట్టుకున్న వేడి నీళ్ళు అనమాట. ఇంటి దగ్గర అయితే మేమే వేసేవాళ్ళం, కాకపోతే ఇంటి దగ్గర లేం కాబట్టి ఇంకా అక్కడ చేసి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి అక్క అయితే మంచి బిజీ బిజీగా ఉంది ఫ్రెండ్స్. అందరికీ వంట చేస్తుంది అనమాట. స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ, బిర్యానీ, గారెలు అవి అనమాట. చికెన్ అయితే boiler chicken and foreign chicken రెండు వండుతున్నారనమాట. ఫారెన్ చికెన్ వచ్చేసి నాటుకోడిలా ఉంటుంది కదా, అందుకని రెండు రకాలైతే వండుతున్నారు. ఇక్కడ మా అను వచ్చేసి గారెలకైతే పప్పు రుబ్బేస్తుంది అనమాట. పిన్ని అను ముందు వచ్చారు అక్కకి హెల్ప్ చేయటానికి. పిన్ని అయితే అన్నీ కటింగ్ చేసి పెట్టేసింది. ఇంకా మేము వచ్చాం కదా, అందరూ పిల్లలతో కూర్చొని సరదా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నామన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ అక్క అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర వేసామంటే ఇంకా అయిపోయినట్టే కదా. ఇంకా అలా దించేసాక గారెలకి స్టార్ట్ చేసాము. గారెలు వేసేటప్పుడు పిండి అంటే చేయి తడుపుకొని వేస్తాం కదా, అది మజ్జిగలో చింతపండు వేసి ఆ వాటర్తో మనం చేయి తడుపుకుంటూ ఉంటే గారెలు బాగా వస్తాయంట ఫ్రెండ్స్, కలర్ఫుల్గా.
గారెలు తెల్ల తెల్లటి మల్లెపూలు లాంటి గారెలు వేస్తున్న మా అను అను.
మిత్రులారిని పట్టుకుని పిన్ని.
పోనా నాన్న?
ఏదో పోనీ.
గప్పడురా బాబు. గారెలు వేస్తున్నావు కదా చెప్పే, గారెకి బెజ్జం ఎందుకు కడతారు?
పిన్ని నువ్వు ఆ సౌండే వస్తుందేమో ఈ మాటల కన్నా. అక్క నువ్వు
నాకు తెలియదమ్మా.
అవును, నువ్వు చెప్పు ఇప్పుడు.
గారెలు తెలియడానికి బెజ్జి పెడతాను.
గారికి బెజ్జి ఎందుకు కడతారా?
గారెలు తెలియడానికి బెజ్జి పెడతాను.
గారెలు తెలియడానికి బెజ్జం పెడతారు.
గారని తెలియడానికి బెజ్జి పెడతారా? లేకపోతే
తెలియదు కదా, వడ అనుకుంటారు.
ఇందాక ఏదో చెప్పా.
బెజ్జం పెట్టకుండా గారేసారనుకో వడ అనుకుంటారు, బెజ్జం పెట్టారనుకో గారె అనుకుంటారు.
నేను చెప్పింది బాగుంది కదా, అది నేను చెప్పింది
ఎలాగంటే వాడంట, అలా తిప్పితే తిప్పితే గారా బెజ్జి ఒకవైపు పడ్డది దానికి, అందుకని దాన్ని గారి వడ రెండు చేసింది.
వదిన అయిపోయిందా? తీసానా? నీళ్ళు పోతాను నా.
ఏలు ఏలు పెట్టుకొని తింటాకంట గారెలు, బెజ్జం పెట్టేది అందుకంటాం.
అదే నేను కూడా చెప్పాను కదా, ఏలు పెట్టుకొని ఇలా తినడానికని.
ఆహా, ఇప్పుడు అలాగే తింటావా?
ఐదేళ్ళు కనిపెట్టుకొని
సరిపోదేమో ఇలా పెట్టాలా?
మనం వెళ్ళిపోతాయి కదా, ఎలా పడితే అలాగా.
వెళ్ళిపోతాయి అంటావా?
సార్ ఇది ఇది అయ్యాక ఇది, ఇది అయ్యాక ఇది.
చెకోడీలు అనుకుంటున్నావా గారెలు అనుకుంటున్నావా? అయ్యో అయ్యో.
అలా ఉంది ఫ్రెండ్స్ మా సరదా కన్వర్జేషన్ అనమాట. సో మీకు తెలుసా గారికి బెజ్జం ఎందుకు ఎడతారో? మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేనైతే లాస్ట్లో చెప్తాను, ఓకేనా? ఇక్కడైతే గారెలు వేడివేడిగా వేసేసారు కదా, ఇంకా చికెన్ కర్రీలు రెండు కూడా అయిపోయినాయి అనమాట. ఫారెన్ కోడి బాయిలర్ కోడి అన్నాను కదా, ఫారెన్ది అయితే ఫారెన్దా బాయిలర్దా నాకే కన్ఫ్యూజను, నాటుకోడిలా ఉంటుందంట. అందుకని ఇది తినలేని వాళ్ళు కూడా ఉన్నారు మా బ్యాచ్ కొంతమంది, అందుకని అయితే అక్క రెండు ప్రిపేర్ చేసిందనమాట. సో ఇక్కడ వేడివేడిగా వేసి ఇచ్చేస్తుంటే ఇంకా వదిన, మా వారు, పిల్లలు అందరూ టీవీ చూసుకుంటే వేసేస్తున్నారనమాట. ఇంకా తర్వాత మేము కూడా లాగించేసాము. అండ్ నేను కూడా గారెలు వేయడానికి నేను చెయ్యేసాను అనమాట.
ఇందులో వేసి నేను వేసింది
ఇప్పుడు చెప్పు.
వీళ్ళు తినేయండి, నేనే వేసాను ఫ్రెండ్స్.
అంతే అంతే.
అసలు పొద్దున్న నుంచి
చెమట ఊడ్చి
ఫస్ట్ దాని వీడియో తీసేది
ఫస్ట్ నుంచి చేసి తినేస్తున్నాం, పొద్దున్న చేసి.
నేను వేస్తానే ఉన్నా, వీళ్ళు తింటానే ఉన్నారు. గారెలు ఇవాళ తెలుతులేవు. ఇందులో చూపించొద్దా? ఇవి వేసాను నేను, ఇప్పుడు తీసినవి కాదు, ఇప్పుడు తీసినవి అన్నీ వేసింది.
ఒకసారి ఉండమ్మా.
ఇక్కడైతే గారెలు ఫస్ట్ అను వేసింది కదా ఫ్రెండ్స్, అను వేసినవి అయితే సన్నగా రౌండ్గా బాగా వచ్చినాయి అనమాట. అదే నేను వేసినవి అయితే హోటల్లో వేస్తారు కదా, ఉబ్బుగా చిన్నగా వేస్తారు కదా, ఆ టైప్గా వేసాను అనమాట. ఇక ఇలాగ ఇక్కడ వరకు అయితే టిఫిన్ సెక్షన్ అయ్యిందనమాట, గారెలు చికెన్ కర్రీస్తో. ఇంకా ఇది ఎలాగ అయ్యినాయి కదా వీటి వరకు అని చెప్పి సామాను అయితే మేము కడిగేస్తున్నాము. ఎప్పటి అప్పటి కడుక్కోపోతే మళ్ళీ చాలా అయిపోతాయి, ఒకటేసారి ఇబ్బంది అయిపోద్ది కదా, మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. సో అందుకని అయితే మేము ఇక్కడ పిన్ని నేనైతే కడిగేస్తున్నాం అనమాట. ఇంకా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా, అలా అని చెప్పి చేసేస్తున్నాము. ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్తో నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుందన్నమాట. ఇంకా మేము ఈ పని కానిస్తుంటే తర్వాత అక్క వచ్చేసి ఇంకా వంట ప్రోగ్రామ్ బ్యాలెన్స్ ఉంది కదా, ఇంకా బిర్యానీ రసము అవి పెట్టాలి కదా, అక్క అయితే అవి చేసేస్తూ ఉన్నదనమాట. సో మన అక్క స్పీడు, అక్క చేసే చికెన్ బిర్యానీ ఆల్రెడీ మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. మన ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు అక్క చేసిన వీడియో అయితే పెట్టాను కదా, అలా అయితే దన దన చేసేసింది అనమాట అక్క. అక్కడ వంట ప్రోగ్రామ్ అది కానిస్తుంటే ఇక్కడైతే పిల్లలతో పాటు అను అనమాట. పిల్లలకి ఎలా ఆడాలని అను అయితే చెప్తుంది. ఇంకా తక్కడు బిళ్ళ మనం ఆడుకునే వాళ్ళం కదా ఫ్రెండ్స్, తొక్కుడు బిళ్ళ మంచిగా భలే సరదా సరదాగా ఉండేది. బాడీకి మంచిగా ఎక్సర్సైజు భలే ఉండేవి ఫ్రెండ్స్ మన ఆటలు అయితే. ఇప్పుడు ఆటలు ఏమీ లేవు, అన్నీ ఫోన్లోనే. ఇంకా అందుకని ఇలా ఊరికి వచ్చినప్పుడు అయితే పిల్లలు సరదా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా పాత ఆటలు ఇవన్నీ కూడా ఊర్లో ఆడుతూ ఉంటారు కదా. సో నేనైతే ఆడుకోండి అని చెప్పి వదిలేసాను అనమాట. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లంచ్ టైం అయిపోయింది. లైన్గా చూసారా మేము ఎలా కూర్చున్నామో ప్లేస్ కవర్ చేయడానికి. అందరం లైన్ కూర్చుంటే సరిపోదు కదా, అందుకని <laughs> జిగ్జాగ్లా కూర్చున్నాం అనమాట. ఇలా మెల్లగా అందరం కూర్చొని భోజనాలు అయితే కానిచ్చేసాము. మా పండగ అంటే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. అందరం సరదాగా వండుకుంటూ తింటూ మాట్లాడుకుంటూ, ఇంతకన్నా ఇంకేం కావాలి ఫ్రెండ్స్. చెత్త ఫోన్లు పక్కన పెట్టి సరదాగా మనం హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటే అంతకన్నా పండగ వేరేది ఏముంది చెప్పండి. పండగే స్పెషల్గా రావక్కర్లేదు, మనం అందరం కలిసామంటే అదొక పండగే, అది లెక్క అనమాట. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత shopping అయితే వచ్చాం ఫ్రెండ్స్. వదిన వాళ్ళకి శారీస్ తీసుకోవాలి కదా, సో ముందుగా తీసుకునే వాళ్ళం, బట్ కుదరలేదు, అందుకని అయితే ఇప్పుడు వచ్చామన్నమాట. ఇక్కడ అన్నీ చూసాం కానీ ఏదీ నచ్చలేదు. నెక్స్ట్ సెకండ్ షాప్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఈ శారీస్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇంకా అందరం ఒకటే మోడల్ తీసుకున్నాము, బట్ కలర్స్ వేరనమాట. చూడ్డానికి పట్టు టైప్ ఉంది, లైట్ వెయిట్ ఉందన్నమాట. మనం క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా, అందుకనైతే అలాంటి శారీస్ తీసుకున్నారు. ఇప్పుడు ఎవరు హెవీ హెవీగా కట్టట్లేదు కదా, సో అందుకనైతే ఇంకా అందరూ ఈ colours sky blue, pink, red, green, ఇంకా వైలెట్ కలరు అలాంటివి అయితే మొత్తానికి తీసుకున్నారు. తీసుకొని అయితే ఇంకా అక్కడి నుంచి మెల్లిగా బయలుదేరామన్నమాట.
ఇంకా తర్వాత వచ్చేసి గోల్డ్ షాప్కి వచ్చాం ఫ్రెండ్స్. అక్కడ అక్క పట్టీలు ఏవో తీసుకుంటుందంట, అందుకని చెప్పి అక్కడికైతే వచ్చాము. ఇంకా బయటకు వచ్చినామంటే బ్యాచ్ అందరూ రౌండ్లు వేస్తాం కదా, ఇంకా అలా అయితే మొత్తానికి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి షాపు హనుమాన్ జ్యువెలర్స్ ఫ్రెండ్స్. ఆయన మనకి ఆ రోజు అయోధ్య అక్షింతలు తీసుకొచ్చి ఇచ్చారు కదా ఆయన అనమాట. సో వచ్చినప్పుడు చెప్పారు ఇట్లా జ్యువెలరీ షాపు ఆఫర్ అది ఉంది అది అని చెప్పారనమాట. ఇంకా అందుకనైతే అక్క పట్టీలు తీసుకోవాలన్నది, అందుకనైతే ఇక్కడికి వచ్చేసాము. షాప్ కూడా మార్కెట్లోనే ఉంది, మోడల్స్ కూడా బాగున్నాయి. ఇంక ఇవి తీసుకొని అయితే మేము ఇంటికి బయలుదేరామన్నమాట. మార్కెట్లో ఇంకా మరుసటి రోజు పూజకి కావాల్సిన ఈ పండ్లు పూలు అన్నీ తీసుకున్నాము. సో తర్వాత ఇంకా స్పెషల్ ఇక్కడ బాదంగిరి ఫ్రెండ్స్. ఆకివీడు వచ్చామంటే బాదంగిరి తాగకుండా అయితే వెళ్ళము. ఈ బాదం పాలు అనేవి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, సెంటర్లోనే ఉంటుందన్నమాట. బాదం షాప్ అయితే ఇక్కడ అందరికీ మ్యాక్సిమం తెలుసు, ఎవరైనా తెలియని వాళ్ళైతే ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. ఒకటి వచ్చేసి 30 రూపీస్ అనుకుంటా, 30 35 ఉంది. ఇంకా నేను ఒక పక్క కూర్చున్నాను, ఇక్కడ అను పిన్ని వదిన వీళ్ళందరూ కూడా ఒక దగ్గర కూర్చొని అయితే తాగుతున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసామా. మెల్లిగా చీకటి పడింది. సంక్రాంతి మరి ముగ్గులు వెయ్యాలి కదా, ఇక్కడ ముందు రోజు భోగిమంట స్టార్ట్ చేశారు. సారీ, భోగిమంట అనుకుంటున్నారు కదా, కాదు ఇది దోమల మంట అనమాట. దోమలైతే బీభత్సం ఫ్రెండ్స్, మాకు అంత దారుణంగా ఉంటాయి. ఇప్పుడు ఈ దోమల్లో ముగ్గులు వేయాలంటే మా పని అయినట్టే అని చెప్పి మా వారు పిల్లలు అందరూ కలిపి ఇక్కడైతే మంచిగా మంట వేశారనమాట. అంతలోకి వదిన వాళ్ళైతే చుక్కలు పెట్టేశారు. మేము ఫోన్లో చూసి ఒక ముగ్గు అయితే అనుకుంటున్నాము, హ్యాపీ సంక్రాంతి వచ్చి ఇంకా ఆవు గంగిరెద్దు వస్తుంది కదా ఆ టైపుగా అనుకొని అయితే వేస్తున్నాం అనమాట. వదిన నూనె ముగ్గేసేస్తే తర్వాత పిన్ని అను సైడ్ డిజైను రంగులు వేయడము అలా చేసాము. సాయి అను కూతురు అనమాట. అమ్ము కూడా మంచిగా కలర్స్ వేస్తుంది. ఇంకా చిన్నపిల్ల అయినా కూడా అన్నీ చక్కగా వేస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మొత్తానికి ఇలా అయితే ముగ్గు వేసాము. తర్వాత కలర్స్ వేసేసరికి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇక్కడ వేసిన తర్వాత లోపల కూడా వేశారు ఫ్రెండ్స్, లోపల కూడా వేసి కలర్స్ వేసాము. ఇంకా ఇక్కడైతే మేము అందరం కలిపి కలర్స్ వేసేస్తున్నాం ఫైనల్కి.
ఏ కొంచెం అందరం మొక్కలు పైకి ఎత్తండి, వీడియోలో కనపడతలేదు.
ముగ్గు అంతా నేనే వేసా.
చూడమన్నాను అంతే, ఏం చెప్పలేదు.
ఇంకా నెక్స్ట్ లోపల కూడా వేశారన్నాను కదా ఫ్రెండ్స్, ఇదైతే సింపుల్గా వేసేసారనమాట. అను వేసినట్టుంది లోపల, అను వేస్తే పిల్లలు కలర్స్ వేసేసారు. ఇక్కడ పక్కన చాక్ పీస్తో వేశారనమాట కలర్స్. ఇంకా మొత్తం అయితే రుద్దేస్తారు కదా <laughs> అందుకని. ఇంకా ముగ్గులు భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళైతే బయలుదేరాము. ఇంకా అక్కడ పడుకోవడానికి కన్వీనియంట్ లేదనమాట, దోమలు చంపేస్తున్నాయి. ఇంకా అందుకని మేము వదినాలింటికి, పిన్ని అక్కడికి వాళ్ళ ఇంటికి మొత్తానికైతే బయలుదేరిపోయామన్నమాట. మేమైతే రైల్వే ట్రాక్ దాటుకొని వెళ్ళాలి వదిన వాళ్ళ ఇంటికి. ఇటు సైడ్ అత్తమ్మ వాళ్ళది, అటు సైడ్ వాళ్ళు ఉంటారనమాట. ఇంకా మెల్లిగా తిన్నది అరిగేంత వరకు శుభ్రంగా గేట్లన్నీ దాటుకుంటూ మెల్లిగా నడుచుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ సంక్రాంతి vlog అనమాట, అది ఎప్పటికొస్తుందో చూడాలి, తొందరలో అయితే పెట్టేస్తాను. సారీ ఫ్రెండ్స్, గారెలకి బెజ్జం ఎందుకు పెడతారు అని లాస్ట్లో చెప్తానన్నాను కదా.
అలా బెజ్జం పెట్టడం వల్ల ఏంటంటే గారి సమానంగా ఉడుకుతుందనమాట. అది ఫ్రెండ్స్, లోపల బయట కూడా చక్కగా ఉడికి టేస్ట్ బాగుంటుందని.